రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేలా దూరముగా ఉన్నావు.
నా దేవా, పగలు నేను మొరపెట్టుచున్నాను, రాత్రి వేళను నేను మౌనముగా ఉండుటలేదు. ఆయనను నీవు నాకు ఉత్తరమియ్యకున్నావు.
నీవు ఇశ్రాయేలీయులు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు.
మా పితరులు నీ యందు నమ్మిక ఉంచిరి, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని రక్షించితివి.
వారు నీకు మొర్రపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి.
నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందించబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను.
నన్ను చూచువారందరూ పెదవులు విరచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు.
యెహోవా మీద నీ భారము మోపము, ఆయన వారిని విడిపించునేమో, వాడు ఆయనకిష్టుడు గదా, ఆయన వారిని తప్పించునేమో అందురు.
గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే గదా, నేను నా తల్లి యొద్ద స్తన్యపానము చేయుచుండగా నీవే గదా నాకు నమ్మిక పుట్టించితివి.
గర్భవాసినైనది మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే.
దేవుడి వాక్యం మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలభరితము చేయునుగాక. కూర్చుందాం, అందరం కూర్చుందాం. కీర్తనల గ్రంథం 22వ కీర్తన. ఇది దావీదు గారు వ్రాసిన కీర్తన. కీర్తనల గ్రంథము 22వ కీర్తన. ఇది దావీదు గారు వ్రాసిన కీర్తన. అయితే ఈ కీర్తన పైన చిన్న అక్షరాలతో కొన్ని మాటలు ఉంటాయి. ప్రధాన గాయనుకి అయ్యలేత్ షహార్ అను రాగము మీద పాడదగినది దావీదు కీర్తన. అయ్యలేత్ షహార్ అనంటే ఒక ఉదయం జరగక ముందు అని అర్థం. ఒక ఉదయం, ఈరోజు ఆదివారం ఉదయం రాకముందు ఏం జరుగుతుంది? శనివారం జరుగుతుంది, లేకపోతే శుక్రవారం జరుగుతుంది. అయ్యలోత్ షహార్ అనంటే ఒక ఉదయానికి ముందు జరిగేది. అయితే ఈ కీర్తన రాస్తున్నప్పుడు దావీదు గారికి ఈ కీర్తన రాసే ముందు రోజు ఏం జరిగింది, లేకపోతే గత కాలంలో ఏమి జరిగింది అని అంటే, పోయిన వారం రాజకుమారి చెల్లెమ్మ గారు 54వ కీర్తన ధ్యానిస్తూ ఆవిడ ఒక బ్యాక్గ్రౌండ్ వెనుక జరిగిన ఒక సందర్భాన్ని మనకు గుర్తు చేశారు. మొదటి సమూయేలు గ్రంథము 23వ అధ్యాయం 25వ వచనం దగ్గర నుంచి 29వ వచనం వరకు తీయక్కర్లేదండి. సౌలు గారు దావీదు గారిని తరుముతూ తరుముతూ మయోను అరణ్యం దగ్గరకు వచ్చారు. దావీదు గారు రెక్కలు లేని పిచ్చుకలా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు. పాపం పడతా లెగుస్తా పడతా లెగుస్తా.
సౌలు ఒక 3000 మంది సైన్యాన్ని తీసుకొచ్చి ఆ దావీదు గారిని తరుముతున్నప్పుడు దావీదు గారు వ్రాసిన కీర్తన ఈ 22వ కీర్తన. అయితే ఈ 22వ కీర్తన ఈ శిలువ ధ్యానాలలో ఎందుకు తీసుకున్నాము అని అంటే, 22వ కీర్తనలో ఇంచుమించు 31 వచనాలు ఉంటాయి. ఈ 31 వచనాలలో కల్వరి కొండ మీదే 33 ప్రవచనాలు నెరవేరాయి కాబట్టి ఈ దినాన్న 22వ కీర్తన ధ్యాన భాగంగా తీసుకోవటం జరిగిందండి. దావీదు గారు రాస్తూ రాస్తూ మొదటి వచనంలో, నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్నేల విడనాడావు ప్రభువా. అయితే ఈ శిలువ ధ్యానాల్లో దావీదు గారు ఈ కీర్తన రాయటానికి సిలువలో యేసుక్రీస్తు ప్రభువు అనుభవించినంత బాధ, ఆ శ్రమ, ఆ వ్యధ, భూమి పుట్టింది మొదలుకుని 2023వ సంవత్సరం మార్చి 3వ తారీఖు వరకు ఎవరూ అంత కష్టాన్ని అనుభవించలేదు. అంత భయంకరమైన కష్టం యేసుక్రీస్తు ప్రభు ఒక్కరే అనుభవించారు. ఎందుకు అనంటే నశించిన దానిని వెదకి రక్షించుట కొరకు, పాపులమైన మనలను పరిశుద్ధులుగా చేయుట కొరకు, మనము పోగొట్టుకున్న పరలోక భాగ్యము, రక్షణ భాగ్యమును ఆయన సిల్వ ద్వారా తిరిగి మనకు అనుగ్రహించుట కొరకు. అంతటి వ్యధను 22వ కీర్తనలో దావీదు గారు ప్రవచనాత్మకముగా రాశారు. దేని గురించి అనంటే, రాబోతున్న రోజుల్లో దావీదు కుమారుడు అనే ఆయన ఒక ఆయన భూమి మీదకి వస్తారు, ఈ పొడమ మీదకి వస్తారు. ఆయన సర్వమానవాళి పాప పరిహారార్థం బలియాగం అయిపోతారని ప్రవచనాత్మకంగా రాసిన కీర్తన 22వ కీర్తన. అయితే 22వ కీర్తన, 23వ కీర్తన, 24వ కీర్తన దీన్ని ఒక బంచ్ అంటారు, ఒక సంపుటి. ఎందుకు అంటారంటే 22వ కీర్తనలో యేసుక్రీస్తు ప్రభువు తన గొర్రెల కొరకు ప్రాణం పెడుతున్న గొర్రెల మంచి కాపరిగా కనపడతారు. యోహాను సువార్త 10వ అధ్యాయము 11వ వచనం, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు. 22వ కీర్తనలో ఉన్న ఆ ఎసెన్స్ ఏంటి అని అంటే, ఆ 31 వచనాలను రంగరించి తీస్తే వచ్చే ఆ సువాసన ఏంటి అని అంటే, యేసుక్రీస్తు ప్రభువు గొర్రెల మంచి కాపరి, మంచి కాపరి. 23వ కీర్తన చూసుకుంటే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. అది దేని గురించి ఉంటుంది? గొర్రెల యొక్క గొప్ప కాపరి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము, హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 20వ వచనంలో ఉంటుందండి. అది ఒక్కసారి ఏమన్నా అవకాశం ఉంటే. గొర్రెల గొప్ప కాపరి. 22వ కీర్తనేమో గొర్రెల మంచి కాపరి, 23వ కీర్తన గొర్రెల గొప్ప కాపరి. ఇక 24వ కీర్తన చూస్తే ఆయన గొర్రెల ప్రధాన కాపరి. 22 ఏమో మంచి కాపరి, 23 గొప్ప కాపరి, 24 ప్రధాన కాపరి. మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయము 4వ వచనంలో ఈ సందర్భం కనపడుతుంది. మొదటి ప్రధాన కాపరి ప్రత్యక్షమైనప్పుడు, అందుకనే ఏముంటుంది 24వ కీర్తనలో? భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులు యెహోవావే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ స్థిరపరిచెను. యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆ ప్రధాన కాపరి దగ్గరికి వెళ్ళాలి అని అంటే 24వ కీర్తన రావాలంటే 22వ కీర్తన రావాలి కదా. 22 రావాలి, 23 రావాలి. అందుకనే ఈ కీర్తనకి ఏమని పేరు పెట్టారంటే అయ్యలేత్ షెహార్. 24వ కీర్తనలో మంచి రోజులు రావాలి అని అంటే 22వ కీర్తన అనేది మన బ్రతుకుల్లో రావాలి. చాలాసార్లు చెప్పాను, మరొకసారి, శుక్రవారం ఉందనంటే ఆదివారం కూడా తప్పకుండా ఉంటుంది. శుక్రవారం లేకుండా ఆదివారం ఉండదు కదా. మనకు అంతా ఈస్టర్ పండగే జరగాలి అని అంటే ముందు గుడ్ ఫ్రైడే అనేది జరగాలి. అయితే 1వ వచనం దగ్గర మనం ధ్యానించుకున్నాం. నా దేవా నా దేవా నీవు నన్నేలా విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేలా దూరంగా ఉన్నావు, దూరంగా ఉన్నావు. ఆర్తధ్వని, ఆర్తధ్వని అని అంటే ఇక దేవుడి దగ్గర తన భక్తుడు వేస్తున్న ఆఖరి కేక. యేసుక్రీస్తు ప్రభు శిలువ మీద మాట్లాడిన మాట ఇది. నా దేవా నా దేవా నా చెయ్యి. ఎన్నో మాట అండి ఇది? ఎన్నో మాట? నాలుగో మాట. పుట్టు క్రైస్తవులం మనం. నాలుగో మాట. సరే, వాక్యంలోకి వెళ్ళిన తర్వాత దాని గురించి మనం మాట్లాడుకుందాం. నాలుగవ మాట మాట్లాడుతూ, నా దేవా నా దేవా నీవు నా నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నాకేల దూరంగా ఉన్నావు. నా దేవా పగలు నేను మొర్రపెట్టుచున్నాను, రాత్రివేళ నేను మౌనముగా ఉండుటలేదు, అయినను అయినను నీవు నాకు ఉత్తరమీకున్నావు. యేసుక్రీస్తు ప్రభువు ఆ 3.5 సంవత్సరముల మహిమ పరిచర్యలో ప్రతిరోజు సాయంత్రం యెరూషలేము దాటి కిద్రోను వాగు దాటి ఆ గెత్సెమనే తోటలోకి వెళ్ళి ప్రార్థన చేయటం అనేది ఆయనకు అలవాటుగా, ఆయనకు అలవాటు. ఒకవేళ ఆయన విశ్రమించే స్థలం ఏదన్నా ఉంది అని అంటే గెత్సెమనే. గెత్సెమనే అంటే ఏంటి? పోయిన వారం కూడా మనం చెప్పుకున్నాం. గానుగా, ఒలీవలు నలుగగొట్టు స్థలం. అక్కడికి వెళ్ళి అక్కడ విశ్రమించేవాడు. ఎక్కడైతే ఆయన నలగగొట్టబడుతున్నారో అదే ఆయన విశ్రమ స్థలం. ఎంత ప్రార్థన చేసినా అయినను నీవు నాకు ఉత్తరమీకున్నావు, ఇశ్రాయేలీలు చేయు స్తోత్రముల మీద నీవు ఆసీనుడివై ఉన్నావు. నాలుగో వచనం ఒకసారి చూద్దాం. మా పితరులు నీ యందు, నాకు నీ యందు నమ్మిక, వారు నీ యందు నమ్మిక ఉంచగా నీవు వారిని. ఎక్కడ ఈయన ఈ పాట పాడుతున్నారు? ఎక్కడ ఈ కీర్తన గీతం? మయోను అరణ్యంలో. మా పితరులైన అబ్రహాం గారు ప్రార్థన చేశారు, ప్రభువా రక్షించావు.
మా పితరులు అందరూ మోషే గారు ప్రార్థన చేశారు, ప్రభువా నువ్వు రక్షించవు, కానీ నా ప్రార్థన నీ సన్నిధానమునకు నువ్వు రావడం లేదు, నువ్వు నన్ను రక్షించట్లేదు నైనా అని దేవుని దగ్గర దుఃఖపడుతూ వారు నీకు మొర్రపెట్టి విడుదల పొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. దేవుని యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో, దేవుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, దేవుని మీద ఎవరైతే పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో ఆధారపడతారో వారిని తప్పక దేవుడు ఏం చేస్తారట? 4వ వచనం, వారు నీకు మొర్రపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గు అనేది పడరు. సిగ్గు అనేది మనం ప్రార్థన చేస్తా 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 కూడా కొద్దిగా అటు ఇటు ఎలాగైపోతుంది నాకు, అలాగైపోతుంది, నా బ్రతుకంత ఎలాగైపోయింది, నా బ్రతుకంత ఎలా ఖర్చు అయిపోతుంది, అలాంటి మాటలు మనం మాట్లాడుతుంటాం. అంటే మనం ఈ 22వ కీర్తన ఈ 5వ వచనం అనేది మనం జాగ్రత్తగా డిలీట్ చేసేసేయచ్చు. మొర్ర పెడుతున్నాం కానీ సిగ్గుపడకపోయిరని బైబిల్ చెప్తుంది. మనమేమంటామంటే మొర్ర పెడుతున్నాం కానీ సిగ్గే వస్తుందని మనం అంటాం. అంటే మనం ఒక కీర్తన రాస్తున్నట్టే లెక్క. దయచేసి ఇలాంటి మాటలు దేవునికి విరుద్ధమైనవి. అవి మనం మాట్లాడుట వలన శాపాన్ని తెచ్చుకుంటాం తప్ప ఆశీర్వాదం అనేది రాదు. 6వ వచనం, నేను నరుడను కాను, నేను పురుగును, నరుల చేత నిందింపబడిన వాడను, ప్రజల చేత తృణీకరింపబడిన వాడను. నేను నరుడను కాను పురుగునని ఎందుకన్నారు? పాత రోజుల్లో ఇజ్రాయేలు దేశంలో కానీ యూదా దేశంలో కానీ ఒక చీరకు ఎర్ర రంగు రావాలి అని అంటే ఒక రకమైన పురుగు దొరుకుతుంది అక్కడ ఎడారిలో. ఆ పురుగును నలగొట్టేస్తే ఒక ఎర్ర రంగు వస్తుంది. అది రక్తం కాదు, దానికి రక్తం ఉంటుంది. ఆ రక్తాన్ని మించిన ఎర్రని రంగు ఆ పురుగులో నుంచి వస్తుంది. ఆ పురుగులో నుంచి వచ్చిన ఒక 100 పురుగులు నలగొడితే వచ్చిన ఎర్ర రంగు తీసుకొచ్చి తెల్ల చీరకు దాన్ని రంగుగా అద్దితే అది ఎర్రగా మారిపోద్ది. ఒకవేళ నల్ల చీరకు సహితం ఇప్పుడు మన ఎంబ్రాయిడరీలో తీసుకెళ్లి చీరకు రంగు మార్చాలంటే, నల్ల చీరకు మార్చాలంటే కాస్తంత రంగు తెల్ల రంగుగా చేసేస్తారు, కానీ ఎర్ర రంగు రావాలంటే కొద్దిగా మిక్స్డ్ కలర్ వస్తుంది. కానీ ఈ పురుగును నలగొట్టేస్తే మాత్రం అది నల్ల చీర అయినా కానీ ఎర్ర రంగులోనికి, ఇక ఎవరు గుర్తుపట్టలేరు దాన్ని, ఇది నల్ల చీర, దీనికి ఎర్ర రంగు అద్దారని. అలాంటి పురుగు ఆ పురుగు. అందుకని దావీదు గారు దేంతో పోల్చుకుంటున్నాడు? నేను నరుడను కాను, నేను పురుగును. ఎందుకని? ఇది ప్రవచన వాక్యాన్ని చెప్పుకున్నాం. కల్వరి శిలువ మీద కూడా యేసుక్రీస్తు ప్రభువుని నలగగొట్టేశారు. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత, ఆయన రక్తము ప్రతి పాపము నుండి మనలను చెప్పరే ప్రతి సకల దుర్నీతి నుంచి మనకు విడుదల. అంటే నల్లనైన మన ఆధ్యాత్మిక చీకటిని తొలగించి యేసు రక్తం అనేది మన జీవితం మీద కనపడుతుంది. పోయిన వారం కూడా మనం ధ్యానించుకున్నాం. యేసు రక్తము మనలను సమీపస్తులుగా చేస్తుంది అనడానికి మార్టిన్ లూథర్ గారి దగ్గరికి అపవాది వస్తే, అపవాది మార్టిన్ లూథర్ గారు చేసిన పాపాలన్నింటినీ ఒక్కొక్క పేజీ ఒక్కొక్క పేజీ తీసుకొస్తా ఉంటే ఆయన చేసిన పని ఏంటి? లోపల రూమ్లోకి వెళ్ళి ఒక రెడ్ ఇంక్ బాటిల్ తీసుకొచ్చి దాని మీద పోసేస్తే ఆ కాగితాలన్నీ ఎర్రగా మారిపోయింది. అలా యేసు రక్తం మన మీద ప్రోక్షించుట కొరకై యేసుక్రీస్తు ప్రభు ఏమైపోయారంటే, నేను నరుడను కాను, తిరస్కరింపబడ్డారు. యెషయా గ్రంథము 52వ అధ్యాయము 14వ వచనం. యెషయా గ్రంథం 52వ అధ్యాయము 14వ వచనం. ఏ మనుష్య రూపము కంటే వికారంగా తిరస్కరించబడ్డారు. అందుకే 7వ వచనంలో ఉంటుంది, నన్ను చూచువారందరూ పెదవులు విరచి తల ఆడించుచు నన్ను అపహసించుచున్నారు. 22వ కీర్తన 4వ వచనంలో ఆయన్ని చూచేవారందరట ఆ ముఖం తిరస్కరింపబడి వికారం అయిపోయి సొగసేమి స్వరూపమైన లేకపోతే ఆయన చూచిన వారందరూ ఏం చేస్తున్నారట? పెదవులు విరిచి తల ఆడించుచు అపహసిస్తున్నారు, హేళన చేస్తున్నారు. ఎవరైనా హేళన చేయబడుతున్నాయన? పాత నిబంధనలో దావీదు గారిని చూస్తుంటే అభిషేకం పొందిన రాజు. క్రొత్త నిబంధనలో కల్వరి కొండ మీద యేసుక్రీస్తు ప్రభువుని చూస్తే ఆయనే అభిషేకం, ఆయనే దేవుడు, ఆయనే ప్రభువు, ఆయనే రాజు. ఆయనను అపహసిస్తున్నారు. 8వ వచనం, యెహోవా మీద నీ భారము ఆయన వారిని విడిపించునేమో, వాడు ఆయనకు ఇష్టుడు కదా, ఆయన వానిని తప్పించునేమో అని అపహసిస్తున్నారు. ఏమని అపహసిస్తున్నారు? ఆయన భారం యెహోవా మీద మోపుతాడు కదా. 11వ అధ్యాయం మత్తయి సువార్త ఆఖరి వచనంలో ప్రయాసపడి భారం మోసుకొంచున్న వారులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానని పిలుపునిచ్చిన ఆయన తన తండ్రి మీద భారం మోపితే ఆయన తీర్చేస్తాడు కదా, ఆయన అతనికి ఇష్టడు కదా, ఆయనకి ఇష్టడు కాబట్టి అని అపహసిస్తున్నారు. లూకా సువార్త 23వ అధ్యాయము 35వ వచనం. లూకా సువార్త 23వ అధ్యాయము 35వ వచనం. ప్రజలు నిలబడి చూస్తా ఉన్నారు, అధికారులు వీడు ఇతరులు రక్షిస్తానన్నాడు, అయిన ఎడల తన్ను తాను రక్షించుకొనడా అని అపహసిస్తున్నారు ప్రజలు. ఆ దారిని పోయేవాళ్ళు కూడా ఆ సిలువ మీద ఉన్న యేసుక్రీస్తు ప్రభుని అపహసిస్తున్నారంటే ఏమని? ఈయన గారు దేవాలయాన్ని పడగొట్టేసి 3 రోజుల్లో కట్టేస్తానన్నాడు రా, ఈయనే దేవుడైతే ఆ సిలువ మీద నుంచి కిందికి రావచ్చు కదా అని ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా ఆఖరికి అక్కడ ఉన్న సైనికులు కూడా, అధికారులు కూడా, ప్రజలు కూడా, దారిని పోతున్న దానయులు కూడా యేసుక్రీస్తును పట్టుకుని ఏమని అపహసిస్తున్నారట? నువ్వు దేవాలయాన్ని కట్టేస్తానన్నావు కదా. ఎందుకంత అపహసింపబడాలి? ఎందుకు ఆయన పురుగుగా మారాలి? ఎందుకు ఆయన దేవుని చేత తన చెయ్యి విడిపించుకోవాలి? ఎందుకు పాపంగా మారాలి? ఎందుకు అని అంటే మనందరి కొరకే, మనందరికి, మనకు పునరుద్ధానం ఇవ్వడానికి, మనం పునరుద్ధాన శక్తితో నింపబడడానికి, పోగొట్టుకున్న ఏదైనా తోటలో పోగొట్టుకున్న ఆ పరిమళం, ఏదైనా తోటలో పోగొట్టుకున్న ఆ పరిశుద్ధత, ఏదైనా తోటలో పోగొట్టుకున్న ఆ పరిశుద్ధునితో సహవాసం మరలా తిరిగి రికన్స్ట్రక్ట్ చేయటానికి, ఆయన సహవాసంలోనికి మనల్ని తీసుకెళ్ళడానికి ఈ కష్టాలన్నీ. తర్వాత 9వ వచనం చదువుదాం. 9వ వచనం, గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా, నేను నా తల్లి యొద్ద పాలు తాగుచుండగా నీవే కదా నాకు. 71వ కీర్తన 6వ వచనం అండి. కీర్తనల గ్రంథం 71:6. కీర్తనల గ్రంథము 71వ కీర్తన 6వ వచనం. గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉన్నావు, అంటే ఆధారమై ఉన్నావు. తల్లి గర్భము నుండి నీవు నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే. మత్తయి సువార్త 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయము, మార్కు సువార్త 1వ అధ్యాయము, ఇవన్నీ ఈ 9వ వచనంలో మాట్లాడుతున్నాడు దావీదు గారు ప్రవచనాత్మకంగా. ఏం జరిగింది మత్తయి సువార్త 2వ అధ్యాయంలో? ఏం జరిగింది? లూకా సువార్త అది 2వ అధ్యాయం. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో తూర్పు దేశపు జ్ఞానులు వచ్చారు. ఏమండి అంతేనా? దేవుని దయ వల్ల నాకు బైబిల్ అర్థమైపోయింది, మధ్య మధ్యలో వచ్చిన. మార్కు సువార్త 1వ అధ్యాయంలో ఏం జరిగింది? యేసుక్రీస్తు ప్రభు జననం జరిగింది. ఇవన్నీ ఇక్కడ దేవుడు గర్భము నుండి నన్ను తీసిన వాడవు. మరియమ్మ గారితో దూతొచ్చి మాట్లాడతాడు కదా, ఏమని? దయాప్రాప్తురాలా, నువ్వు కృప పొందుకున్నావు. ఏ కృప? గర్భంలో యేసుక్రీస్తుని మొయ్యగలిగిన కృపను నువ్వు పొందుకున్నావు. అదే మాట 71:6లో ఉంటుంది. గర్భవాసినైనది మొదలుకుని నాకు ప్రాపకుడవు, నాకు ఆధారం నీవే. సృష్టికి విరుద్ధంగా కన్య గర్భమును పుట్టుటకు సహాయము చేసిన వాడవు నీవే. యేసు ప్రభు చెప్తున్న మాట ఇది. దీనిని ప్రవచనాత్మకంగా దావీదు గారు ఆ మయోను అరణ్యంలో తిరుగాడుతూ రాసిన మాట. ఆఖరి మాట ఈ దినానికి 10వ వచనం. గర్భవాసినైనది మొదలుకుని నాకు ఆధారం నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకుని నా దేవుడవు నీవే. దేవునికి స్తోత్రం.
ఆయనే దేవుడు, యేసుక్రీస్తుయే దేవుడు, ఆయనే అభిషక్తుడు, ఆయనే ఇమ్మానుయేలు, ఆయనే రక్షకుడు. అన్ని నామముల కన్నా పైనామమైన దేవుడు అంటాడు. ఆ కల్వరి కొండ మీద చూస్తే, దేవా దేవా నీవు నా చెయ్యి ఎలా విడిచిపెట్టావయ్యా, తల్లి గర్భంలో నా రూపించిన వాడవు నీవే, నాకు ఆధారం నీవే కదా అని చెప్తా 10వ వచనంలో, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని, నా తల్లి నన్ను చూడండి చూడండి, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే. 10వ వచనం అదే ఉందనుకుంటా, అదేనా? అంతే. కన్నది మొదలుకొని నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే నాయన. నేను 33.5 సంవత్సరాలు నేను ఈ భూమి మీద మనగలిగాను అని అంటే, 3.5 సంవత్సరాలు సేవ చేయగలిగానంటే యేసుక్రీస్తు ప్రభు అన్నమాట నా దేవుడవు నీవే. యేసుక్రీస్తు ప్రభువే అంత భారమైన మాట, అంత భయభక్తులు కలిగి దేవుని దగ్గర ఇంత మాట మాట్లాడితే అల్పులమైన మనం, ఆయన ఇంకా పురుగుతో పోల్చుకున్నాడనంటే మనం దేంతో పోల్చుకోవాలో కూడా మనకు అర్థం కాదు. అంత గొప్ప దేవుడు, భూలోక న్యాయాధిపతి, దహించు అగ్ని అయిన దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు, స్వస్థపరచు దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. ఆయనే నేను నరుడను కాను పురుగును అన్నారు అంటే మనం దేంతో పోల్చుకోవాలి? ఇది నాన్న ఒకసారి ఆలోచించుకుందాం. మన పరిస్థితి ఏంటి, దేవుని దగ్గర మన స్థితిగతి ఏంటి, ఎలా ఉన్నాం ఆలోచించుకుందాం, నిలబడదాం. దేవుని సన్నిధిలో కొద్ది నిమిషాలు ఆరాధించుకున్న తరువాత వాక్య భాగంలోనికి వెళదాం. ఆరాధన తరువాత మన మధ్యనున్న రాజు పాస్టర్ గారు దేవుని కృపను బట్టి ఆయన పక్షాన్ని నిలబడతారు.